జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
నిర్గమకాండము 4వ అధ్యాయము, నిర్గమకాండము 4వ అధ్యాయము 14, 15 వచనాలు నేను చదువుతున్నాను. నిర్గమకాండము 4వ అధ్యాయం 14, 15 వచనాలు. ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్నయ్య అయిన అహరోను లేడా? అతడు బాగుగా మాటలాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొన వచ్చుచున్నాడు. అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును. నీవు అతనితో మాటలాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను అతని నోటికి తోడైయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్య భాగాన్ని మన వినికిడిలో దీవించునుగాక. మరి ఈ యొక్క నిర్గమకాండము 4వ అధ్యాయము 14, 15 వచనాల్లో చూస్తే ఇక్కడ ఒక వర్డ్ ఏంటి అనంటే అహరోను. అహరోను మరి దేవాతి దేవుడు మోషే మీద మోషేని ఇలా నాయకుడిగా నియమించేసి ఆ విధంగా ఉంటే మోషే తప్పించుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు మరి మోషేతో మరి కోపపడినట్టుగా మరి నీకు బదులుగా నీకు తోడుగా ఒక వ్యక్తిని ఇస్తున్నాను, మీ అన్న మరి మీ బ్రదరే అని ఈ విధంగా చెప్పడం ఈ వృత్తాంతం అంతా మనకు తెలుస్తుందండి. అయితే దీంట్లో మనము నేర్చుకోవాల్సిన ఒక ఆత్మీయ మర్మాలు అహరోను జీవితం నుండి మనందరం దైవ సేవకులమే, మరి వాక్యాన్ని చాలా సార్లు చదివి ఉంటాము కాబట్టి వృత్తాంతం స్టోరీ అది తెలిసింది కాబట్టి అది చెప్పట్లేదు. కానీ అహరోను మరి ఆ దేవుడు అప్పగించిన పని ఏ విధంగా చేశాడు, ఏ విధంగా నాయకుడికి మరి సపోర్ట్ గా ఉన్నాడు, మరి తన క్వాలిటీస్ ఏ విధంగా ఆ దేవునికి ఇష్టంగా మరి దేవుడు ఆ తనని ఏ విధంగా నడిపించాడు, మరి దేవుడిని ఏ విధంగా మరి తనను తన తమ్ముడికి తోడుగా ఉండి సపోర్ట్ గా ఉండి సేవించాడు, దాని వల్ల ఏ విధంగా దీవించబడ్డాడు, మరి ఆ విషయాలు మనం నేర్చుకుందామండి. దానివల్ల మరి మనము అంటే అహరోను జీవితం నుండి మన ఆత్మీయ జీవితంలో మనం ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఏ విధంగా జీవించాలో ఒక 5 మర్మాలు దేవుడు నా హృదయంలో ఉంచిన మరి ఆ 5 మర్మాలు కొందాం. అయితే 5 మర్మాలు చెప్పడానికి మరి మన టైం అయితే 10 నిమిషాలే. అయితే ఇప్పుడు సగం చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ అవకాశం ఉంటే అప్పుడు సగం చెప్పుకుందామండి. అయితే ఈ యొక్క 5 మర్మాలలో అహరోను గురించి తన యొక్క మరి ఆ దేవుడు తనని ఏ విధంగా ఎన్నుకున్నాడు, తన తమ్ముడికి సపోర్ట్ గా ఏ విధంగా తనను మరి పిలిచి ఒక ఆయుధంగా వాడుకున్నాడు, తను ఏమి చేశాడు, దాంట్లో మరి ఫస్ట్ పాయింట్ గా ఏంటంటే మరి ఇక్కడ ఈ యొక్క 14వ వచనంలో చూస్తే అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును. అయితే ఈ మాట దేవాతి దేవుడు మోషేతో పలుకుతున్నాడు. నీ యొక్క మరి అన్న అహరోను ఉన్నాడు కదా, అతను మరి బాగా మాట్లాడతాడు, అతడు నీకు ఎదురుగా వస్తున్నాడు, నిన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడు, కాబట్టి అతను నిన్ను చూచి హృదయమందు సంతోషించును. అయితే ఈ వర్డ్ మనం మూల వాక్యమే తీసుకుందామండి. అతడు నిన్ను చూసి తన హృదయమందు సంతోషించును. అయితే ఈ క్వాలిటీ, ఒకరిని మరి చూసి సంతోషించడం అనే క్వాలిటీ మరి ఎంత మందికి ఉంటుంది, ఎంతమందికి ఉంటుంది అంటే ఏ విధంగా సంతోషించడం? ఇక్కడ అహరోను పెద్దవాడు, మోషే చిన్నవాడు. అయితే అహరోనుకి టాలెంట్ ఎక్కువ ఉంది, అంటే వాగ్దాటి ఎక్కువగా మరి మాట్లాడడం, చాలా ఇతరులను ఆకట్టుకున్నట్టుగా మాట్లాడడం, లేదంటే ఇతరులను ఒప్పించే విధంగా మాట్లాడడం, చాలా కరెక్ట్ గా మాట్లాడడం, ఈ విధంగా నచ్చజెప్పే ప్రయత్నం చేయడం, ఈ విధంగా మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి అహరోను. తర్వాత పెద్దవాడు అహరోను అయినా కూడా మరి నత్తివాడు, మాటలు రానివాడు, అంత సరి అయిన జ్ఞానం యుక్తంగా మాట్లాడలేని వాడిని దేవుడు ఎన్నుకున్నాడు. దేవుడు ఎన్నుకొని మరి ఆయనే మాట్లాడతాడు కదా, నీ అన్న అహరోను లేడా, అహరోను మాట్లాడతాడులే అనలేదు, నువ్వే మాట్లాడాలి, నీకు అన్న మీ అన్న సపోర్ట్ చేస్తాడు. అయితే ఈ అన్న మాత్రము మరి మోషే యొక్క మరి అసలు నీ ఎక్కువ మాట్లాడగలను, లేదంటే నీకన్నా నేను పెద్దోడిని మరి అని ఈ విధంగా ఏమీ పెట్టుకోకుండా మోషేను దేవుడు ఏర్పరచుకున్నాడు. మరి మోషేకు నాయకుడిగా ఉండడానికి దేవుడు ఆజ్ఞాపించాడు. కాబట్టి మోషేకి ఇచ్చిన అభిషేకానికి మన ఫస్ట్ పాయింట్ ఏంటంటే మరి అభిషేకానికి లోబడడం. అంటే ఎదుటి వ్యక్తి యొక్క అభిషేకం, ఎదుటి వ్యక్తి మనకన్నా చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, బాగా చదువుకున్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఏమి చదువుకొని లేని వాళ్ళు కావచ్చు. మరి ఈ విధంగా మరి కొంతమంది బాగా పిహెచ్డీలు చదివి ఇంత పెద్దగా చదివినా కూడా బైబిల్ ఇలా చేతికిస్తే ఒక వర్డ్ కూడా రాదు. అరే వాళ్ళ తెలుగు 100కి 100 వాళ్ళ 10th class లో కానీ ఇంకా ఇక్కడ కానీ ఫస్ట్ లాంగ్వేజ్ లో చూస్తే 100కి 100 మార్కులు వస్తాయి. కానీ బైబిల్ తెరిచి ఒక ఆదికాండం ఫస్ట్ అధ్యాయం ఫస్ట్ వచనం చదవమంటే అసలు వాళ్ళకి ఆలే నేర్చుకోలేదు, ఆలే రావు అన్నట్టుగా చదువుతారు కదండి. ఆ విధంగా మరి ఇంకా కొంతమంది అసలు ఆలే లేదు, ఆలే రావు, జస్ట్ కొంచెం నేర్చుకున్న వ్యక్తికి బైబిల్ ఇవ్వగానే గడగడ చదివేస్తారు. అంటే మరి చూడండి ఎంతగా ఈ విధంగా మరి ఎంత చదువుకున్నా ఇక్కడ అభిషేకం అనేది మరి ఎక్కువగా దేవుని యొక్క కృప అనేది పనిచేస్తుంది. నువ్వు పిహెచ్డి చేసినా నీకు బైబిల్ చదవడం రావట్లేదు, కానీ ఏమి చదవని ఏమి మరి ఏదో ఆలు అంగన్వాడీలో చదువుకున్న వ్యక్తి మాత్రము బైబిల్ మొత్తము మరి గడగడ చదివేస్తుంది. అది బెస్ట్ ఎగ్జాంపుల్ మా మదరే అండి. ఇదేంటంటే మరి మన బైబిల్లో వ్యక్తుల కన్నా మన నిజ జీవితంలో జరిగిన చెప్పుకుంటే ఇంకెక్కువగా మనకు విశ్వాసం ఉజ్జీవం కలగాలని చెప్తున్నాను. మా మదర్ కూడా అసలు చదువుకోలేదు. మరి మా మమ్మీ డాడీ వీళ్ళు మేన వాళ్ళు కదా, నాన్న ఏమో ఇంటర్మీడియట్ చదివాడు, అయితే అమ్మ ఏమో అసలు ఏమీ చదువుకోలేదు. చదువుకునే టైంలో మరి అంగన్వాడీ స్కూల్కి వెళ్ళినా కూడా వాళ్ళు నేర్పిస్తుంటే కూడా వద్దు నువ్వు ఈ విధంగా పనులకు వెళ్ళాలి, ఆ తోట పనులకు వెళ్ళాలి, అటు వెళ్ళాలి, కూలి పనులకు వెళ్ళాలి అని తీసుకెళ్ళి అటువంటి టైంలో అమ్మ రక్షించబడ్డ తర్వాత బైబిల్ పట్టుకొని మరి నాన్న గాని మిగతా మా నాన్నమ్మ వీళ్ళంతా బాగా భయంకరమైన వ్యతిరేకంగా ఉన్న ఈ పరిస్థితుల్లో, దేవా నేను ఏ చర్చికి నువ్వు నన్ను స్వస్థపరిచావు, భయంకరమైన బ్లడ్ యూరిన్ మరి 6 years blood అంతా పోయినా కూడా మంత్రశక్తుల వల్ల మరి తను పీడించబడి తను చచ్చిపోతుందని ఆల్రెడీ సమాధి మరి గొయ్యి తవ్వి పెట్టిన అటువంటి పరిస్థితుల్లో దేవుడే స్వయంగా వచ్చి తనను స్వస్థపరిచి తనకు విడుదల ఇచ్చాడు. అయితే ఆ విధంగా స్వస్థపరచబడి ఈ బైబిల్లో నేను చర్చికి వెళ్ళడం నా భర్త గాని అత్తమామ గాని నన్ను కోపడతారు, తిడతారు. సో నేను ఈ బైబిల్లో నువ్వేం రాసి పెట్టావు, నేను ఏ విధంగా చదువుకోవాలి అని మరి అమ్మ మమ్మల్ని అందరినీ స్కూల్ కు పంపించేశాక తలుపేసుకొని నాన్న డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇలా కూర్చొని బైబిల్ పట్టుకొని ఉంటే మరి ఆ బైబిల్ ఏ విధంగా చదవాలి అని అడిగినప్పుడు దేవుడు ఆకాశం తెరవబడి ఒక తెల్లని పరదాలాగా చెప్తానంటే సందర్భం వచ్చింది ఒకటి. తర్వాత అమ్మ చనిపోయి సమాధి చేసి వచ్చాక నైట్ నేను పడుకుంటే కూడా మరి దేవుని సన్నిధిలో దేవునితో నేను కమిట్మెంట్, అమ్మ సాక్ష్యం ఎక్కడైనా చెప్తాను, ఆ సాక్ష్యం ద్వారా అనేకులు దీవించబడతారని దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి మరి ఇది చెప్పడం జరుగుతుందండి. తెల్లని పరద ఆకాశంలో తెల్లని పరద మొత్తం ఇలా కప్పబడి దాంట్లో మరి నక్షత్రాల వలె ఆలు ఇలా ఒక హ్యాండ్ తో ఒక చేతితో రాయడము, తర్వాత ఒక స్వరము ఇది ఆ ఇది ఆ ఇది ఇది అని ఒక స్వరం ఆమెకు నేర్పించడం, ఆలు ఒక అక్షరము ఒక్కొక్క అక్షరము ఒక చేయితో రాయడం, ఆ విధంగా తను స్వయంగా చూసిందంట మమ్మీ. మరి ఆ విధంగా చూసి ఆలు నేర్చుకోవడము, అక్కడ తనకు దర్శనంలో ఏ విధంగా తను మోకరించి మధ్యాహ్నం ఆ విధంగా ప్రార్థన చేస్తుంటే ఏ విధంగా కనబడిందో సేమ్ ఆ దర్శనంలో ఉన్న అక్షరాలు గుర్తు చేసుకొని వాటిని పోలుస్తూ బైబిల్ నప్పుడు ఆ విధంగా ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం ఇదేంటి ఇదేంటి అని గుణించుకుంటూ గుణించుకుంటూ చదువుకొని మరి ఒక 2 సంవత్సరాలలోనే తన బైబిల్ మొత్తం కంప్లీట్ చేసి మరి అనేక పెద్ద దైవ సేవకుల కన్నా ఉన్నతంగా తను వాక్యం చెప్పి ఇంటింట సువార్త చేసి ఎంతో మరి ఒక గొప్ప టాలెంట్ గా గొప్ప అభిషేకించబడిన ఒక వ్యక్తిగా తను మరి బలమైన సేవ చేశారు. అంత మరి అది దేవునికి మహిమ. అంత గొప్ప తల్లికి మరి మేము బిడ్డలుగా పుట్టడం మాకెంతో మరి దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం. అంటే ఆ విధంగా తన చదువు రాకున్నా కూడా దేవుడు ఆ విధంగా నేర్పించాడు. అయితే మరి పెద్ద పెద్ద దైవ సేవకులు ఇప్పటికీ అమ్మ పేరు చెప్తే ఇలా మరి వాళ్ళు రెస్పెక్ట్ చేయము అని అంటే దాని ఉద్దేశం ఏంటి అంటే ఆమెలో ఉన్న అభిషేకం.
కాబట్టి ఇక్కడ మరి అహరోను కూడా మోషేలో ఉన్న అభిషేకం, ఎందుకంటే మోషేను దేవుడు ఎన్నుకున్నాడు. మోషే తనకన్నా చిన్నవాడు కావచ్చు, తనలాగా వాగ్దాటి లేకపోవచ్చు, తనలాగా మాట్లాడలేకపోవచ్చు, అయినా కూడా దేవుడు అభిషేకించాడు, దేవుడు ఎన్నుకున్నాడు. కాబట్టి మోషేకు మరి లోబడి ఉండడం, ఆ యొక్క మోషేకున్న అభిషేకాన్ని బట్టి ఆ యొక్క అభిషేకానికి లోబడి ఉండడం అనేది ఒక గొప్ప క్వాలిటీ. మనకన్నా చిన్నవాళ్ళు, పేదవాళ్ళు, మరి మనకన్నా ఎంతో అర్హత లేని వాళ్ళు, అటువంటి వాళ్ళు మరి దేవుని కృప వలన వాడబడుతున్నప్పుడు, లేదంటే దేవుని కృప వలన వారు ఒక పెద్ద ఉద్యోగ స్థితిలో ఉన్నప్పుడు, దేవుని కృప వల్ల వాళ్ళు ఆశీర్వదించబడినప్పుడు కంపల్సరీ వాళ్ళకి మనం లోబడి ఉండవలసిందే. నేను మరి లెక్చరర్ గా జాబ్ చేసినప్పుడు నా కింద అసిస్టెంట్ ల్యాబ్ లో ఉండేవారు. నేను డిగ్రీ చదువుకున్నా, అంటే నేను పీజీ చదివి నేను జాబ్కి వెళ్ళాను కదా, అయితే నేను మీకన్నా కొంచెమే తక్కువ, నేను ఆల్రెడీ డిగ్రీ వరకు చదువుకున్నాను కదా, అసలు నేనెందుకు మీరు పిలిస్తే రావాలి ఇలా ఇలా అని కొంచెం ఎదురు తిరిగేవాడు అనమాట ఆ అబ్బాయి. అంటే అప్పుడు మా హెచ్ఓడి మేడం ఒక మాట చెప్పారు, అంటే ఇక్కడ నీ క్వాలిఫికేషన్ ఎంత ఉన్నా కూడా ఆ పోస్ట్ కు నువ్వు వాల్యూ ఇవ్వాలి. సో ఆమె లెక్చరర్ కాబట్టి నువ్వు ఎంత చదువుకున్నా కూడా ఆ పోస్ట్ నీకు రాలేదు, ఆమెకు వచ్చింది కాబట్టి నీ క్వాలిఫికేషన్ ఉన్నా పర్వాలేదు, ఆ పోస్ట్ కు రెస్పెక్ట్ ఇవ్వాలి అని ఆ విధంగా చెప్పడం జరిగింది. అంటే మరి ఇక్కడ ఆ అహరోన్కి ఎక్కువ క్వాలిఫికేషన్ ఉంది, అంటే ఎక్కువగా టాలెంట్ ఉంది, వాగ్దాటి ఉంది, మరి జ్యేష్ఠుడు, తన యొక్క మోషే మరి బ్రదర్ కన్నా తన యొక్క తమ్ముడి కన్నా పెద్దవాడు, ఇవన్నీ ఉన్నా కూడా మరి దేవుడు ఎన్నుకున్నాడని ఆ యొక్క మరి అభిషేకానికి అహరోను లోబడి ఉన్నాడు. అందువలన మరి తమ్ముని చూసి సంతోషించడం. అలాగే కొంతమంది భక్తుల జీవితాల్లో చూస్తే మరి కయీను చూస్తే హేబెలు మంచిగా ఉండడం, లేదంటే దేవుడు తన యొక్క అర్పణను స్వీకరించడం వెంటనే ఓర్చుకోలేక మరి హేబెలు చంపేయడం జరిగింది. అలాగే మరి ఇస్సాకు ఇష్మాయేలు వీరి యొక్క ఆ పరిస్థితి చూస్తే ఇష్మాయేలు కూడా అసలు ఇస్సాకు పుట్టడం గాని, ఇస్సాకు పెద్దవాడై దీవించబడడం కూడా ఇష్మాయేలు అసలు ఎక్కడ కూడా సంతోషించలేదు. అంటే మరి ఈ విధంగా తర్వాత యోసేపు విషయంలో చూస్తే యోసేపు మరి కలలు కనేవాడు, మంచి జ్ఞానవంతుడు, తండ్రికి ఇష్టమైన వాడు, తండ్రి ఆ యొక్క మరి కొత్త వస్త్రాలు ధరింపజేసినప్పుడు వీళ్ళంతా సంతోషించకుండా ఈర్ష్యపడ్డారు కదండి. కాబట్టి మనకన్నా చిన్న వాళ్ళ, పెద్దవాళ్ళ, మన పక్కన వాళ్ళ ఈ విధంగా ఉంటే మరి ఈర్ష్యపడడం, అసూయపడడం, ఇప్పుడు మరి ఈ యొక్క సమాజంలో జరుగుతున్నవన్నీ ఇవే కదండి. భార్య భర్తల మధ్యలో గాని, చిచ్చు పెట్టే వాళ్ళు కానీ, లేదంటే మరి ఇంకా ఎక్కడైనా ఉద్యోగాల్లో గాని, కుటుంబంలో గాని, అన్నదమ్ముల లేదంటే అక్క చెల్లెళ్ళ అంతా ఈ యొక్క అసూయ, ఈర్ష్య, ఓర్వలేనితనం, లేదంటే ఈ విధంగా ఇటువంటి వాటి వలన మరి కుటుంబాలు కుటుంబాలే కొలాప్స్ అయిపోవడం, అసలు జీవితాలు మొత్తానికి చంద్ర వందర అవడం, రోడ్డు పాలవడం, లేదంటే మనుషులే లేకుండా గతించిపోవడం, మొత్తానికి శాశ్వతంగా మరి చనిపోవడం, మరణం అయిపోవడం, ఇంత భయంకరమైన పరిస్థితికి లోనవడం. అంటే దాంట్లో ఉంటున్న చిన్న విషయం ఏంటి అంటే ఇతరులను చూసి సంతోషించలేని స్థితి. ఇక్కడ అహరోను మాత్రము తన యొక్క తమ్ముడి విషయంలో సంతోషించి తనకెంతో సపోర్ట్ గా నిలిచినాడు. కాబట్టి అహరోనులో ఉంటున్న గొప్ప క్వాలిటీ ఏంటి అని అంటే తన యొక్క తమ్ముడి యొక్క అభిషేకానికి లోబడి ఉన్నాడు. తన యొక్క తమ్ముడి యొక్క మరి స్థితి, తన యొక్క తమ్ముడికి సపోర్ట్ గా ఉండి తమ్ముని యొక్క పరిస్థితి అంతటిని బట్టి మరి చూచి మరి అహరోను సంతోషించడం, ఆ విధంగా సంతోషించడం వలననే అహరోనును మరి గొప్ప నాయకుడిగా దేవుడు దీవించినాడు. కాబట్టి అహరోను జీవితంలో మనం నేర్చుకోవాల్సిన మరి ఫస్ట్ క్వాలిటీ ఏంటి అని అంటే ఆ యొక్క మరి అభిషేకానికి లోబడడం, దేవుడిచ్చిన అభిషేకానికి లోబడడం అనేది మరి అహరోనుకు దేవుడిచ్చిన ఆ యొక్క గొప్ప ఆశీర్వాదం. అది మన జీవితంలో మనం నేర్చుకోవాలని మరి వాక్య భాగం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ఈ యొక్క 115వ కీర్తనలో గనుక చూసినట్టయితే 12వ వచనంలో యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలీయులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. చూడండి, మరి మనం కూడా ఈ యొక్క అహరోను వలె ఇతరుల మంచిని, లేదంటే మనకన్నా చిన్న వాళ్ళు, అర్హత లేని వాళ్ళ యొక్క మంచిని చూసి సంతోషించడం, వారి యొక్క అభిషేకానికి, వారి యొక్క కృపకి మరి మనం లోబడి ఉండడం కనుక చేస్తే మనము కూడా అహరోను వంశస్థులమే అవుతాం. కాబట్టి అహరోను వంశస్థులను దేవుడు మర్చిపోలేదంట. ఈ యొక్క 115వ కీర్తనలో 12వ వచనంలో కనుక చూస్తే యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలీయులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. కాబట్టి ఈ యొక్క ఆశీర్వాదం మన మీదకి రావాలి, మనం కూడా అహరోను వంశస్థులు అవ్వాలి అనంటే మనం ఈ విధంగా అహరోను మరి ఈ విధంగా అభిషేకానికి లోబడి ఉన్నాడు, ఆ విధంగా మనం కూడా అభిషేకానికి లోబడి ఉంటే మనం కూడా ఖచ్చితంగా దీవించబడతామని, ఖచ్చితంగా ఆశీర్వదించబడతామని మరి యొక్క దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాము. ఆ విధంగా మరి అది ఫస్ట్ పాయింట్. ఇంకా తర్వాత సెకండ్ పాయింట్ ఏంటి అని అంటే అహరోన్లో ఉంటున్న సెకండ్ పాయింట్ రహస్యాన్ని దాచిపెట్టడం. రహస్యాన్ని దాచిపెట్టడం. అసలు రహస్యం ఎక్కడ దాచిపెట్టిండండి అహరోను? మరి మోషే పుట్టినప్పుడు కదా. మోషే పుట్టినప్పుడు ఎంతో మరి సర్వాంగ సుందరుడుగా, ఎంతో మరి కంటికి ఇంపుగా, అట్రాక్షన్ గా, అసలు ఎంతో సుందరుడుగా పుట్టిండు. అసలు ఈ బాబు ఎంత బాగున్నాడు, ఎంత బాగున్నాడని మరి ఆ యొక్క నీటిలో తేలిపోతుంటే తీసుకొచ్చేసి ఆ యొక్క క్వీన్, ఆ యొక్క రాజకుమారి తీసుకొని పెంచేసుకుంది. అంటే అంత అందగాడుగా మరి ఎంతో సుందరుడుగా మోషే జన్మించినాడు. అయితే మోషే ఆ విధంగా జన్మించి మరి అతన్ని 3 నెలలు దాయడం చాలా కష్టంగా తల్లికి ఆ విధంగా కష్టమైనప్పుడు ఆ తర్వాత ఒక ఆలోచన వచ్చేసి ఆ యొక్క జమ్ము పెట్టె తయారు చేసి దానికి కీళ్ళు పోసేసి ఆ విధంగా నదిలో వదిలేయడం, ఆ విధంగా రాణిగారి దగ్గరికి ఆ యొక్క రాణిగారి యొక్క ఆమె తీసుకెళ్ళడం, పెంచేసుకోవడం జరిగింది. అయితే చిన్న పిల్లల మెంటాలిటీ చూస్తే వాళ్ళు ఏదన్నా చూసింది కానీ ఏదన్నా విన్నది కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తారు కదండి. అసలు నువ్వు ఈ విషయం చెప్పొద్దు, నువ్వు బయటికి చెప్పొద్దు అంటే అసలు వాళ్ళు ఆగుతారా? అస్సలు ఆగరు. కానీ మరి అహరోను చూడండి, అహరోను మోషే కన్నా జస్ట్ ఒక 2 years ఏమో పెద్దవాడే ఉండొచ్చు. అంటే మోషే వాళ్ళ అన్నయ్య అంటే ఒక 2 years 3 years maximum 5 years అనుకోవచ్చు. అంటే అంతే పెద్దవాడు తప్ప పెద్ద మెచ్యూరిటీగా వెలిగి ఎంతో పెద్దవాడైతే కాకపోవచ్చు. ఎందుకంటే ఒక 25 years, ఒక 18-20 years ఉంటే మెచ్యూరిటీ ఉండి ఏది చెప్పాలా ఏది చెప్పొద్దా అని ఇలాంటి అవి ఏది మాట్లాడాలి ఏది మాట్లాడొద్దా అనేవి అయితే తెలుస్తాయి. కానీ ఇక్కడ మోషే అన్న అంటే మోషే కన్నా జస్ట్ ఒక 3 years 5 years పెద్దవాడే ఉన్నారు. కానీ అంత ఏజ్ లోనే రహస్యాన్ని దాచిపెట్టాడు. తల్లి చెప్పింది అనమాట, నువ్వు అసలు మన పిల్లోడు కదా, తమ్ముడు అక్కడ దాచిపెట్టినాడు, దాంట్లో వేసాము, దాంట్లో పెట్టామని నువ్వు ఎవరికి చెప్పొద్దు అనగానే పెట్టాడు. ఎంత గొప్ప మరి క్వాలిటీ అని అంటే ఈ యొక్క రహస్యాన్ని దాచిపెట్టడం అంటే మన యొక్క ఇది మన యొక్క ఈ యొక్క భౌతిక ప్రపంచానికి మనం అనువర్తించుకుంటే గనక ఒకరి జీవితంలో ఒకరి కుటుంబంలో ఈ విధంగా ఒక జరగరాంది జరిగింది అంటే అది మరణానికి సంబంధించింది కాదు, కాకపోతే ఇంకా వేరే అల్లరి జరిగింది, లేదంటే భర్త భార్యను కొట్టడం, లేదంటే ఏదో వ్యభిచారం జరిగింది, ఇంకేదో జరిగింది, ఇంకేదో జరిగింది అంటే ఇలాంటి చెప్పకూడనివి పరువు పోయే విషయాలు ఏదన్నా ఉంటే రహస్యాన్ని దాచిపెట్టడం అనేది ఏ ఒక్కరి దగ్గర కూడా అది జరగదంట. కంపల్సరీ అసలు ఆ పాస్టర్ ఇలా చేశాడు, ఆ అమ్మాయిని ఇలా చేశాడు, లేదంటే ఈ యొక్క ప్రేయర్ చేసే వాళ్ళు ఈ విధంగా చేశారు, లేదంటే ఇక్కడ దొంగతనం చేశారు, లేదంటే అక్కడ ఆ విధంగా ఇటు వెళ్ళారంట, ఇక్కడ ఇలా చేశారు, ఇలాంటి అసలు ఒకరి దగ్గర నుండి ఒకరి చిన్నగా ఇలా అయిందంటే వెంటనే స్ప్రెడ్ చేసేస్తారు కదండి. అయితే మరి అహరోను జీవితం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే రహస్యాన్ని పెట్టడం. ఇతరులకి అది మనము చెప్పుకుంటే వాళ్ళ పరువు పోతుంది, మనకేం కాదు కదా అని మనము ఆ విధంగా చెప్పేయడం అనేది మరి మంచిది కాదు. కానీ మన శత్రువైనా మిత్రువైనా ఎవరిదైనా వారి యొక్క రహస్యాన్ని, వారికి పరువు పోయేదైనా, వారికి ఏదైనా మరి హాని కలిగించేదైనా ఇంకేదైనా కూడా మరి చెప్పకుండా ఉంటే అది మన సంస్కారం, మన యొక్క పెద్దరికం, మన యొక్క మరి ఒక గొప్ప క్వాలిటీ అన్నమాట. ఒక విలువైన మరి మానవత్వం కలిగిన వ్యక్తులుగా మనం పరిగణించబడతాం. ఆ విధంగా రహస్యాన్ని దాచిపెట్టడం అనేది మరి ఈజీగా చెప్పేస్తాం కదండి. అసలు అక్కడ ఆ పాస్టర్ ఈ విధంగా చేశాడంట, మొన్ననే పేపర్ లో మరి ఏమైనా వచ్చిందంటే పాస్టర్ వాళ్ళకి అంటే వాళ్ళ సంఘస్థులే కాబట్టి, వాళ్ళకి ఆత్మీయ తండ్రి కాబట్టి మరి ఊరికే ఇంటికి వచ్చి రావడం, దర్శించడం, ఇదంతా వాళ్ళ ఇంట్లో ఏ ప్లేస్ లో ఏముంటది ఏంటి అని అన్ని బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి, ఆత్మీయ తండ్రి అని వాళ్ళు నమ్ముతారు కాబట్టి ఆ విధంగా మరి ఆ ఊరికే వచ్చేవాడంట. ఒకరోజు ఎవరు లేని సమయంలో వచ్చేసి మరి 20 లక్షలు 20 లక్షల సంథింగ్ ఎంతో మరి అమౌంట్ 60,000 అమౌంట్ తీసుకోవడం, తర్వాత మరి 10 లక్షల వరకు గోల్డ్ బంగారం ఇవన్నీ తీసుకోవడం, బీరువాలు పగలగొట్టడం, ఇవన్నీ చేసి ఇంకా కాస్ట్లీ వస్తువులు ఏవైతే ఉన్నాయో అన్ని తీసుకెళ్ళిపోవడం చేశాడంట. అది ఎవరు చేశారంటే పాస్టర్ చేశాడంట, ఒక మరి దైవ సేవకుడు చేశాడంట. అలా అయితే ఇలాంటి హిందువులకు ఇంకా మిగతా వాళ్ళకి ఏంటంటే వెంటనే పరువు పోవాలి, క్రైస్తవుల పరువు పోవాలి కాబట్టి వెంటనే బయటకి చెప్పడం జరుగుతుంది. అయితే రహస్యాన్ని దాచిపెట్టుట అనేది ఎంతో గొప్ప క్వాలిటీ. ఇది చెప్పాలా వద్దా, ఇది చెప్తే మరి వారికి హాని కలుగుతుంది కదా, అయ్యో మనకైతే ఏం కాకపోవచ్చు, కానీ ఇది చెప్పడం వల్ల వారి ఇద్దరికి గొడవలు అయిపోతాయి కదా, ఇది చెప్పడం వల్ల తన పరువు పోతుంది కదా అని ఇలా పెద్దరికంగా ఆలోచించి ఈ విధంగా ఎంతో గొప్పగా ఆలోచించే మనస్తత్వము అహరోనికి ఉంది అని ఈ వాక్య భాగం ద్వారా మనము మరి స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి రహస్యాన్ని దాచిపెట్టడం అనేది మన జీవితంలో ఎంతో శ్రేష్టమైనది. మరి ఇతరుల విషయాలలో ఏదైనా ఆచితూచి మాట్లాడడం, మరి తక్కువగా మాట్లాడడం, మరి ఎక్కడ ఏవి బయటికి మనం మాట్లాడవలనో అవి మాత్రమే మాట్లాడడం, మరి రహస్యాన్ని రహస్యంగా ఉంచడం, ఆ విధంగా మన యొక్క గొప్ప వ్యక్తిత్వానికి ఇదంతా ఒక గొప్ప నిదర్శనంగా ఉంటుంది. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తి ఈ యొక్క అహరోను. కాబట్టి ఆ విధంగా మనం కూడా అహరోను యొక్క గొప్ప క్వాలిటీ కలిగి ఉంటే మనము అహరోను వంశస్థులమే. అహరోను వంశస్థులను ఆయన మర్చిపోలేదు. ఆయన ఇశ్రాయేలులను ఆశీర్వదిస్తాడు, అహరోను వంశస్థులను కూడా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఆ యొక్క ఆశీర్వాదం మన మీదకి రావాలి అని అంటే ఈ యొక్క క్వాలిటీస్ మనం కలిగి ఉండాలని మరి దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. కాబట్టి ఈ యొక్క రెండు పాయింట్స్, మరి దేవుని అభిషేకాన్ని మనం లోబడి ఉండడం, మరి రెండవదిగా ఈ యొక్క మరి రహస్యాన్ని దాచిపెట్టడం. ఈ రెండు పాయింట్స్ మనం ఈ రోజు నేర్చుకున్నాం. ఈ రెండింటి ద్వారా మరి మనం మన జీవితంలో ఇవి అన్వయించుకుంటే కనుక అహరోను వంశస్థులలో మనం కూడా పాలి భాగస్తులుగా మనము అహరోను వంశస్థుల వంశంలో చేర్చబడతాము. ఆ విధంగా దేవుని యొక్క ఆశీర్వాదాలకు మనం కూడా పాలి భాగస్తులుగా ఉంటాం. కాబట్టి అటువంటి ఆశీర్వాదం మనందరికీ కలగాలని, అటువంటి ఆశీర్వాదానికి మనందరం విధేయులు అగునట్టుగా అటువంటి ఆశీర్వాదం మనందరూ మన జీవితంలో అనుభవించాలని కోరుకుంటూ వాక్య భాగం ద్వారా హెచ్చరించబడుతూ చిన్న వాక్య భాగం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.